హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి ఇక్కడ sardharnagar సంత పక్కన అయితే ఉందన్నమాట. మనకైతే ఎన్ని ఆవులు లోడ్ దిగినాయనా?
పదాలు తినాను.
పది ఆవులు అయితే లోడ్ అయితే దిగినా అనమాట. మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఒలిస్టాన్ బ్రీడ్ ఉంది, హెచ్ఎఫ్ క్రాస్ ఉంది, మనకైతే జెర్సీ కూడా ఉందన్నమాట. మనకు వచ్చేసి పద్ అంటే పద్నాలుగు లీటర్లు పదిహేను లీటర్లు ఇచ్చే ఆవులు అయితే దిగినా అనమాట. పెద్ద పెద్ద ఆవులు అయితే వచ్చినాయి అనమాట. మనకైతే చూడొచ్చు. ధరలు వచ్చేసి అన్న ఫోన్ నెంబర్ అయితే వీడియో వీడియో పైన అయితే పెడుతున్నా. మీరు ఏంటంటే అవసరం ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి, అవసరం లేని వాళ్ళు టైం పాస్కి అయితే చేయకండి, డిస్టర్బ్ అవుతుంది అన్నకైతే అట్లని చెప్పేసి. ఓకే, డీటెయిల్స్ అయితే తీసుకుందాం రండి. Okay, next go. Sardharnagar పాత సంత పక్కన అయితే ఉందన్నమాట మనకైతే. ఇప్పుడు ఇదైతే మొత్తానికైతే ఇది అయితే పాత సంత అనమాట మనకైతే. ఇగో ఇక్కడైతే ఉందన్నమాట. అన్న మా తానా లోడ్ ఎన్ని దిగినా ఇప్పుడు?
రోడ్డు పదాలు తినాను.
పది ఆవులు దిగినాయి. మనకు వచ్చేసి మనకు బ్రీడ్ ఏమేమి ఉన్నాయన్న?
హెచ్ఎఫ్ ఉన్నాయి, ఒలిస్టాన్ క్రాస్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి, ఒకటి గిరి ఉంది అట్లా.
ఓకే, జెర్సీ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్ చూసినారా మనకైతే ఇదైతే ఒలిస్టాన్ బ్రీడు. మనకైతే ఇది గిరిలా గిరా గిరిలాండ్ అన్న?
అన్న గిరి క్రాస్ అన్నది, గిరిలాండ్ గిరి రెండు మిక్స్ ఉంది.
ఇది గిరి క్రాస్. ఓకే, మనకు రెండు అయితే మిక్సింగ్ ఉంది అంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అండ్ మీకు ఇప్పుడు ఏంటంటే డీటెయిల్స్ అయితే తీసుకుందాము. ఇగో ఆవులు ఇంకా బ్రీడ్ చూడండి మనకైతే. అన్న మన తానే మనకు గ్యారంటీ ఉంటుందా అన్న?
పాలు ఇచ్చేదానికి గ్యారంటీ ఉంటుంది అన్న.
రెండు పూటలు సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఏంటంటే ఇప్పుడు రైతులు వచ్చి తీసుకుపోయిన తర్వాత ఏమైనా గుడ్ల మీద కానీ చల్లు కానీ మనకు ఇట్లా జరుగుతాయి కన్నా?
గుడ్లమ్మాయి అంటే మనం చెప్పనీకి రాదన్న. ఇప్పుడు మన దగ్గర ఉన్నంత వరకు అయితే సన్లు పండ్లు కళ్ళు అయితే గ్యారంటీ ఇస్తా.
గ్యారంటీ
ఇప్పుడు ఈయననికి లేట్ ఉన్నదైతే గుడ్లమ్మాయి గ్యారంటీ ఇస్తా.
గ్యారంటీ సార్.
దగ్గర ఉన్నదానికైతే మనం ఎవరం ఏం చెప్పలేము.
ఓకే, పాలు ఇచ్చే ఆవులకైతే రెండు పూటలు అయితే పాలు చెక్ చేసుకోవచ్చు.
పాలు గ్యారంటీ ఇస్తాం.
ఓకే, మనకి ఇప్పుడు వచ్చేసి మనకు ధరలు ఎంత నుంచి అన్న మన తాను ఇప్పుడు?
డెబ్బై ఐదు వేల నుంచి ఉంటాను
డెబ్బై ఐదు వేల నుంచి ఉంటాయి. ఓకే, మనకైతే బ్రీడ్ చూసిన రోజు మనకైతే ఇప్పుడు డీటెయిల్స్ అయితే తీసుకున్నాము. అన్న ఈ ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న. తులసి రీత, తులసి రీత
తరప అన్న? తొలి తొలిచూరు తరప అంటే ఫ్రెండ్స్ మనకైతే ఇంకా అట్టర్ చూడొచ్చు. ఇంకా
పూటకైతే ఆరున్నర ఏడు లీటర్లు ఇస్తుంది అన్న.
డెలివరీ అయిపోయిందా అన్న?
డెలివరీ అయింది, పాలు ఇస్తుంది,
ఓకే, డెలివరీ అయితే అయిపోయింది అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు పూటకైతే ఆరు వరకు అయితే పాలిస్తుందంట. ఇంకేమైనా పెరగొచ్చా అన్న దీని అయితే?
పెరుగుతాయి అన్న.
ఓకే, మనకి బ్రీడ్ అన్న?
బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్ అనేది అవతలకెళ్ళి చూపాను.
H F cross. Okay ఓకే మనకు చూపిస్తున్నారు ఫ్రెండ్స్. మనకైతే ఒకసారి అయితే పొడుగు కూడా చూపిస్తాను మీకు. పొడుగు నరాలు చూడొచ్చు, ఇగో కనిపిస్తున్నాయి కదా. అండ్ మనకైతే బ్రీడ్ చూపిస్తారండి, హెచ్ఎఫ్ క్రాస్ అంట. దీని దూడన్నా?
ఆడు చూడాలి
ఆడదూడ. ఓకే, ఆడదూడ అంట మనకైతే. సన్కట్ కూడా నాలుగైతే సమానం అవుతుంది అనమాట. ఓకే, దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అన్న ఈ బ్రీడ్ గురించి చెప్పండి అన్న.
నా ఇది ఒలిస్టాన్ క్రాస్ అనేది
ఒలిస్టాన్ క్రాస్. ఓకే, మనకి ఇది ఎన్నో లొకేషన్ ఉంటుండొచ్చు అన్న? ఇది
డెలివరీ అయింది. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అన్న.
ఇప్పుడు డెలివరీ అయిపోయింది, సెకండ్ లొకేషన్. ఓకే, దీని దూడన్నా?
కోడి చూడాలి,
కోడదూడ. ఫ్రెండ్స్ ఇక్కడ కోడదూడ ఉందంట మనకైతే, మగదూడ ఉందంట మనకైతే. అండ్ చూడొచ్చు. హై
కట్టెలు రాసుకుంటాను.
అన్న కొంచెం ఆవిడ ఇక్కడ అల్లియవానా? ఇగో దీన్ని ఇంకా అట్టర్ చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. అన్న దీని అయితే పాలసేపతి చెప్పండి అన్న రోజు మీద
ఇది పదమూడు లీటర్లు ఇస్తాను అన్న పూటకి.
పూటకి.
రోజు మీద ఇరవై ఆరు లీటర్లు గ్యారంటీ ఇస్తాను.
రోజు మీద ఇరవై ఆరు లీటర్లు అయితే ఇస్తా ఉంటుంది మనకైతే పూటకు వచ్చేసి. ఇంకా అట్టర్ చూడొచ్చు.
ఇది డెలివరీ అయితే అయిపోయింది. పొద్దుగాల పాలు తీసేసారు కానీ ఎంతవరకు ఇచ్చిందన్నా?
పొద్దుగాలంటే జున్ను పాలు ఉన్నాయన్న. జున్ను పాలు ఇప్పుడు తొమ్మిదిన్నర పది లీటర్ల పాలు ఇస్తుంది జున్ను పాలు.
ఓకే, జున్నుపాలు. ఓకే, పెరుగుతాయి.
ఇంకా మంచి పాలు పెరుగుతాయి అన్న. పదమూడు పదమూడు లీటర్లు పక్క పాలు ఇస్తాను, గ్యారంటీ తోటి ఇస్తాను.
అంటే జున్నుపాలు తొమ్మిది పది లీటర్లు ఇస్తుంది. ఓకే, మంచి పాలు ఒక ప పదమూడు వరకు అయితే పెట్టుకోమంటారు ఫ్రెండ్స్. మనకైతే పదమూడు పదమూడు ఇరవై ఆరు లీటర్ల వరకు అయితే పెట్టుకోమంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇది అయితే ఒలిస్తాన్ బ్రీడ్ అనమాట, సెకండ్ లాక్టేషన్ అనమాట మనకైతే. అండ్ దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఈ బ్రీడ్ చూడొచ్చు దూరంకెళ్ళి. అన్న ఈ ఆవు గురించి చెప్పండి అన్న, నెక్స్ట్ ఆవు గురించి.
అది ప్యూర్ హెచ్ఎఫ్ అనేది
ఫోర్ హెచ్ఎఫ్. ఓకే, మనకి ఇప్పుడు ఇది బ్రీడ్ అని మనకు ఫోర్ హెచ్ఎఫ్. మనకి ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటుండొచ్చనా?
సెకండ్ లాక్టేషన్ అన్న.
Second lactation. Okay, delivery అయిపోయిందన్న?
డెలివరీ అయిందన్న.
అయ్యింది. ఎన్ని డేస్ అవుతుందన్న డెలివరీ అయ్యి?
ఇది నిన్ననే డెలివరీ అయిందన్న.
నిన్న డెలివరీ అయితే అయిపోయిందంట. దీని ముఖం చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే ముంగల మనకైతే ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ అవంట. అండ్ దీనికి ఒక పొడుగు అయితే చూపిస్తా, పొడుగు ఇంకా లట్టర్ కూడా చూపిస్తాను నేనైతే. అండ్ చూడొచ్చు అన్న. దీని అయితే పాలసీ చెప్పండి అన్న.
అన్న ఇది నా పదమూడు నుంచి పద్నాలుగు వరకు ఇస్తానా?
పన్ పదమూడు నుంచి పద్నాలుగు వరకు.
పద్నాలుగు వరకు ఇస్తుంది.
ఓకే ఓకే చూడొచ్చు, ఇంకా అయితే అట్టర్ చూడొచ్చు, శనకట్ కూడా చూడొచ్చు. అండ్ మనకు వచ్చేసి అండ్ ఒక్కరోజు వచ్చేసి ఇరవై ఆరు లీటర్లనా?
ఇరవై ఆరు లీటర్లు అన్న.
ఇరవై ఆరు లీటర్లు.
ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఇస్తాను.
కొంచెం ముంగల చూడొచ్చు మనకైతే. అండ్
ఒక నిమిషం అన్న, ఆవు చూపిస్తా ఇడిచి.
ఓకే ఇప్పుడు చూపిస్తాడు అండ్ ఫ్రెండ్స్ చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, నాకైతే కాల్ చేయండి. ఇంకా చూ చూస్తున్నారు కదా, ఇంకా అట్టర్ చూడండి, ఈ అట్టర్ చూడండి. దీని దగ్గర అయితే వచ్చి మనకు రెండు పూటలు కలిసి ఒకరోజు కలిసి ఇరవై ఆరు ఇరవై ఏడు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ అట్టర్ చూడొచ్చు. అండ్ డెలివరీ అయితే అయిపోయింది అన్న?
డెలివరీ అయిందన్న.
అయిపోయింది. అండ్ మనకి ఇది అంటే మురుపాలు ఎంతవరకు ఇస్తుందన్న?
మురుపాలు ఇప్పుడు పదకొండు పదిన్నర పదకొండు లీటర్లు ఇస్తున్నాను. నిన్న ఈనింది, కొద్దిగా టైం తీసుకుంటాను మురుపాలు.
ఓకే, మంచి పాలు. ఓకే, టైం తీసుకుంటుంది. దీని దూడన్న?
దీన్ని ఆడదోడు.
ఆరుదూడు ఉంది. ఓకే, ఆరుదూడు ఉందంటే ఫ్రెండ్స్ మనకైతే. అండ్ పొడుగు చూడండి, చూడొచ్చు. నేను చెప్తున్నా ఫ్రెండ్స్, ఇక్కడ ఇది దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. గిరే అన్న ఇది?
అవునా,
ఓకే, ఇది డెలివరీ అయిపోయింది అన్న?
డెలివరీ కాలే అన్న, ఇంకా డెలివరీ రెడీ.
అవ్వలేదు. అంటే మనకి ఇది డెలివరీ అని చెప్పండి అన్న.
ఈ వారం రోజుల్లో ఎంత అన్న?
ఫ్రెండ్స్ ఇక్కడ వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట డెలివరీకి అయితే. మనకి ఇంకా అట్టర్ చూడొచ్చు, మనకి ఇంకా చాలా అట్టర్ అయితే చేస్తాను అనమాట. అండ్ మనకైతే ఇది మొత్తం బ్లాక్ అనమాట మనకైతే. ఇది చూడొచ్చు. మనకి దీని అయితే పాలసీ చెప్పి చెప్పండి అన్న. గిరి అవుతా
ఇది నా పది నుంచి పన్నెండు లీటర్ వరకు ఇస్తాను.
పది నుంచి పన్నెండు. ఓకే, అంటే డెలివరీ సమయం ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
వారం ఉంటుంది అన్న.
One week. Okay, మనకి ఇది సెకండ్ లాక్ వచ్చినా అన్న ఇప్పుడు డెలివరీ అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్ వచ్చినామంట మనకైతే చూడొచ్చు.
థర్డ్ అన్న.
అండ్ మనకైతే ఇప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయొచ్చు మనం మీరైతే. అండ్ చూడొచ్చు, దీని అంటే డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి. ముందుకెళ్ళనా ఇంకో ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. అన్న ఈ బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ అనేది
ఇది హెచ్ఎఫ్ క్రాస్. ఓకే, మనకి ఇది డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయిందన్న.
డెలివరీ అయిపోయింది. మనకి ఇది ఎంతవరకు ఇస్తుందన్న పాలు?
ఇప్పుడు మన తన పదిన్నర పదకొండు లీటర్లు ఇస్తుందన్న.
ఓకే, అంటే మంచి పాలు అయిందా లేకపోతే ఇంకా అవ్వలేదు?
ఇంకొక రెండు లీటర్ మంచి పాలు ఇంకా కాలేదన్న, జునుపాలే ఉన్నాయి అన్నీ.
ఓకే
అన్ని ఆవులు జునుపాలే, నిన్న మొన్న ఇన్ని అన్న దగ్గర ఉన్నాయి.
ఓకే ఓకే మనకి ఇప్పుడు వచ్చేసి ఎన్ని డేస్ అవుతుందన్న డెలివరీ అయ్యి?
నిన్ననే అయిందన్న ఇది విధంగా, ఇది ఇది రెండు నిన్ననే అయింది.
వన్ డే అవుతుంది. ఓకే, వన్ డే అవుతుంది. కొంచెం అక్కడ వెళ్ళిపోన్నా, ఇంకా అట్టర్ చూపిస్తారండి. మళ్ళీ దీని అయితే ఎంతవరకు పెట్టుకుంటానా పాలు?
పదమూడు వరకు వెళ్తాను అన్న.
పదమూడు వరకు. కొంచెం ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే పదమూడు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకు పాలు అయితే. అండ్ చూడొచ్చు పదమూడు వరకు అంటే పదమూడు పదమూడు వరకు అయితే ఇరవై ఆరు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ దీని పొడుగు నరాలు కూడా బాగున్నాయి, చూపిస్తారండి. పొడుగు నరాలు చూడండి, ముందుకెళ్ళన్నా పొడుగు నరాలు. ఓకే, మనకు డెలివరీ అయితే అయిపోయింది. దీని దూడన్నా?
దీని కూడా ఆరుదూడు ఉంది.
ఆరుదూడ. ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ముంగలా చూపిస్తారు చూడండి. హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. దీని ఫో ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయొచ్చు. అండ్ అవసరం ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి, టైం పాస్కి అయితే చేయకండి. ఇదేం బ్రీడ్ అన్న?
ఇది జెర్సీ అన్న, హెచ్ఎఫ్ క్రాస్. ఇది Eighty percent HF ఉంటుంది అన్న.
H F cross. Okay okay eighty percent H F ఉంటుంది మనకైతే. ఇది ఏంటంటే మనకి డెలివరీ అయిపోయిందా?
డెలివరీ కాలే అన్న.
అవ్వలేదు. ఓకే, మనకు ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న డెలివరీకి?
ఇది one week time, ten days ఉంటుంది అన్న.
టెన్ డేస్ వరకు అయితే డెలివరీ సమయం అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ దీని దగ్గర అయితే పాలసీ పచ్చి ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
ఇది పది పది ఇస్తుంది అన్న టైం,
పది పది పూటకి పూటకి పది అంటే మనకు ఒక్కరోజు అయితే ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే.
పూటకు పది పది ఇస్తుంది.
చూడొచ్చు మనకి ఇది వచ్చేసి. అండ్ అంటే రెండు మిక్సింగ్ ఉందా అన్న ఏమైనా?
వన్ ఎయిటీ పర్సెంట్ హెచ్ఎఫ్ ఉంటుంది అన్న, ట్వంటీ పర్సెంట్ జెర్సీ ఉంటుంది.
ఓకే ఓకే మనకి సెకండ్ లాక్టేషన్ కానా ఇప్పుడు డెలివరీ అయితే?
సెకండ్ లొకేషన్
ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, నాకైతే కాల్ చేయండి. అండ్ చూడొచ్చు బ్రీడ్. ఇగో అన్న ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న?
అవునా,
ఓకే, డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయిందన్న, ఈరోజు మార్నింగ్ అయింది. ఇప్పుడు ఈవినింగ్
ఓకే, కొడుతున్నా
కోలేకన్నా
కోళ్ళ అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇది ఎన్ని లాక్టేషన్ అన్న?
సెకండ్ లాక్ వేసినాను.
సెకండ్ లాక్టేషన్ డెలివరీ అయిపోయి సెకండ్ లాక్టేషన్ అంట ఫ్రెండ్స్ మనకైతే. అంటే పాలు తీసేసి అన్న ఇప్పుడు మళ్ళీ
మనం సగం తీసాం, మనం సగం ఉంది.
సగం తీసి సగం ఉందంట.
కొంచెం డౌన్ అయితే అంత తీయలేదు మొత్తము.
ఓకే, మనకు చూసినారా ఫ్రెండ్స్ మనకైతే పొడుగు చూడొచ్చు. మనకైతే ఇంకా అట్టర్ చూపిస్తా, ఇక అట్టర్ చూడండి. ఇక ఓకే, మనకి అట్టర్ చూడొచ్చు. దీని అయితే ఎంత వరకు కట్టుకోవచ్చన్నా?
ఇది పదమూడు పద్నాలుగు ఇస్తుంది అన్న టైంకి. పద్నాలుగు లీటర్
పదమూడు పద్నాలుగు పూటకు వచ్చేసి పదమూడు నుంచి పద్నాలుగు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇరవై ఎనిమిది.
పద్నాలుగు లీటర్లు పాలు ఇస్తుంది అన్న పక్కా గ్యారంటీ తోటి.
ఓకే, మనకైతే ఇరవై ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. పొద్దున కొన్ని పాలు తీసేసిరంట, మొత్తం అయితే తీయొద్దు అనమాట. అంటే చూడొచ్చు, ఇది మనకైతే సెకండ్ లాక్టేషన్ అంట మనకైతే. అండ్ దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతాను, అన్నకైతే కాల్ చేయండి. ఇది వచ్చేసి ఓకే
చూడు మొత్తం.
చూపియండి. చూసినారా ఫ్రెండ్స్, ఆ కూడా హుషారు ఉందన్నమాట.